పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చబ్బా. వీళ్ళు రాజకీయాలకి పనికిరాడు. వీడి స్వభావం ఎలాంటిదంటే వీడు అవసరానికి ఎంతకన్నా దిగజారిపోతాడు వీడు. ఆడు మళ్ళీ మనమే తీసుకొచ్చి, మనమే మోసి, మనమే ఒక లీడర్గా మళ్ళీ మనం ఒక స్థానాన్ని కల్పించి, సచ్చిన పాముని మళ్ళీ బతికించి ఒక స్టేజ్కి తీసుకొచ్చినా సరే వాడి బుద్ధి పోదు. మళ్ళీ అలాగే ఎడుతాడు ఎదవాడు, మళ్ళీ మన మీద విషం చిమ్ముతాడు, మళ్ళీ మనల్నే తిడతాడు అని ఆయన ఆలోచించే నీలాంటి వ్యక్తులందరినీ కూడా దూరం పెట్టింది. మాకు అర్థమవుతుంది కదా, చూస్తుంటే మాకు అర్థమైపోతుంది కదా. కాబట్టి ఈ లేఖలో గీకలో లేఖలట్ట స్టార్టింగ్లో గౌరవ పిఠాపురం మరియు రాష్ట్ర ప్రజానీకానికి ముద్రగడ పద్మనాభం నమస్కారం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేదలు 5,000తో తృప్తిగా అన్నం తినే పరిస్థితి, పేద పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడే పరిస్థితి, మెరుగైన వైద్యం లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారిని గౌరవించాలి. అబ్బచ్చే, జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు తెచ్చిస్తున్నాడని చెప్పేసి ఇక్కడ. ఓకే, తర్వాత మాట్లాడుదాం. గతంలో ఎందరో గౌరవ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశానండి, మంచిదండి. ఎన్టీ రామారావు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాంటి వారు తప్ప పేదవారి ఆకలి తీర్చాలనే ఆలోచన ఎవరో చేయలేదండి. మనకు అలా కనబడతాయండి, మన కళ్ళలో ఏ వేసుకుంటాం కదండి, మనకు కనబడదండి. అలాగే ఈ సంక్షేమ పథకాలు దేశంలో ఏ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టలేదండి. పెట్టడండి. దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలి, పరిశ్రమలు తీసుకురావాలి, రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి, వాళ్ళ జీవితాలు బాగుపడాలి అని చెప్పేసి అని కోరుకుంటారండి. మనలా గాలికి వదిలేసి ఎట్టగట్ట పోతారులే, అల్లే ఎక్కడెక్కడ ఏ రాష్ట్రం పక్క రాష్ట్రం పోయి బతుకుతారు, మనం ఇక్కడ అప్పులు చేసి సంక్షేమ పథకాలు పనిచేద్దాం అని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి అనుకోడండి. సరే, తర్వాత ప్రతి ఇంటిలోనూ ఫ్యాన్లు ఉంటాయండి. అలాగే గతంలో గాజు గ్లాసు పగిలిపోయి ఆ మొక్కలు అందరికీ ప్రాణహానిని కలిగిస్తాయని అందరూ గాజు గ్లాసు కాకుండా గాజు గ్లాసుకు బదులుగా స్టీల్ గ్లాసులు వాడుతున్నారండి. ఓరమ్మ జీవితం సంత చాలా ఉంది నీ దగ్గర. మరియు గౌరవ ఎన్టీ రామారావు గారి పాలనలో సైకిల్ అందరూ వాడేవారండి. ఇప్పుడు ఆ సైకిల్ పూర్తిగా తుప్పు పట్టడం వల్ల ఎవరు సైకిల్ వాడకుండా మోటార్ బళ్ళు, కార్లు వాడుతున్నారండి. అయ్య బాబు, మామూలు తెలివితేటలు కాదు. అందరి ఇళ్లలో ఫ్యాన్లు ఉండడం వల్ల చల్లటి గాలి స్వీకరిస్తున్నామండి. ఆ ఫ్యాన్ గుర్తే మన జగన్మోహన్ రెడ్డి గారిదండి. అందరూ ప్రేమతో ఆశీస్సులు ఇప్పించమని కోరుతున్నానండి. మీరు ఇంకా మూసుకోండి. ఇంక ఇలాంటి ప్రాసలు, ఇలాంటి పంచి డైలాగులు మాకు చెప్పమాకండి. లాస్ట్లో డైలాగ్ వేసాడండి, అదే చదువుతున్నా. మన ముఖ్యమంత్రి గారికి ఓటు వేసే విషయంలో తప్పు చేస్తే శాశ్వతంగా నష్టపోతామండి. ఎవరండి? మీరు. రాష్ట్ర ప్రజలు ఏమి నష్టపోరండి. నష్టపోతే అయితే మీరే నష్టపోవాలా. ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి పూర్తిగా నష్టపోతాడు, నాకిపోతాడు. ఆ తర్వాత వచ్చే పాలకులు రాక్షస పాలన చూపిస్తారండి. ఏం ఉండదండి, మీకు సుక్కలు చూపిస్తారండి. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. గతంలో వారి రాక్షస పాలన కొన్ని వీడియోలు ఫేస్బుక్లోను వాట్సాప్లోను పెట్టానండి, చూడండి. మరే జనం అంత ఖాళీగా ఉన్నారు కదా. వారు చేసిన పాపాలకు గత 5 సంవత్సరములుగా కూటమి పార్టీలు బీజేపీ తప్ప ఏ మళ్ళీ బీజేపీ తప్ప ఎందుకో? కూటమి పార్టీలు బీజేపీ తప్ప సముద్ర గర్భంలో ఉన్నాయండి. ఆ పార్టీలు సముద్ర గర్భంలో శాశ్వతంగా ఉండిపోయేలా తీర్పు ఇవ్వమని ప్రాధేయపడుతున్నానండి. ముద్రగడ పద్మనాభం గారండి, మనకి ఎందుకు వచ్చిందండి ఈ లేఖలు గీకలను? మా బోటోచర్లు తిట్టించుకోవడానికి కాకపోతే మనకి ఏం అవసరం చెప్పండి ఈ లేఖలు? దానివల్ల ఎవరికి ఉపయోగం చెప్పండి? ఎవరికీ ఉపయోగం లేదు.